అవునవునవును. ఇంకేం చేస్తున్నావు? నాకేం తెలియదు. ఇప్పుడే పిజ్జా ఆర్డర్ పెట్టినా. నీకు పులిహోర కావాలా? పిజ్జా కావాలా? పిజ్జా కావాలా? Bye. Okay bye. ఒకసారి మీ మమ్మీకి. హలో ఆంటీ, ఇగో విహాస్ నందన్కి. హలో విహాస్ నందన్, ఏం చేస్తున్నావు? అదే అదే. బాగానే ఉన్నావు, బాగానే ఉన్నారు. ఇంకా ఏం చేస్తున్నావు? ఇంకేం చేయట్లేదా? అవునవునవును. అదే నాకు తెలిసింది, అక్కడే దూరం పోయినా నువ్వు నాకు దొరకలే, అందుకే ఇక్కడికి ఇంటికి వచ్చిన. అదే అదే అదే. అవునవునవును. ఇప్పుడే ఇంటికి వచ్చిన, తర్వాత ఫోన్ చేస్తా విహాస్ నందన్. సాన్వితకి ఒకసారి. హలో సాన్విత, ఏం చేస్తున్నావు? ఈరోజు మా ఇంటికి రావా? వస్తావా? అవునవును, అదే అదే అదే. అయ్యో, అదే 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 అదే. ఏంటి క్రికెట్ ఆడుతున్నావా? కొంచెం ఆడుకో, తర్వాత ఇంటికి వచ్చాయి, నేను కాల్ చేస్తా మళ్ళీ. Okay bye bye bye. Cricket తింటా. ఇది డేట్ అయిపోయింది కదా. ఇది నెంబర్ 4, నెంబర్ 14 తినాలంట.
ఒకసారి మా అన్నయ్యకి ఫోన్ చేద్దాం. ఇక నేను ఇంకా టైం తీసుకొచ్చిందండి. పెన్ను పెన్ తీసుకొచ్చిన. ఇగో ఇప్పుడు సాన్వితకు ఫోన్ చేస్తా. హలో సాన్విత. అదే అదే విహాస్ నందన్కి. హలో విహాస్ నందన్, ఏం చేస్తున్నావు? అదే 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 క్రికెట్ ఆడుతున్నావా? ఓయ్, నా చేతిలో అయితే అయిపోదా ఇంకా. నేను మమ్మీని, నేనే దోశ వేసి పెడతా. నీకు పులిహోర కావాలా? నేనైతే పులిహోర చేయలేను.